పురావస్తు శాఖ ఏర్పాటు చేసినటువంటి ప్రదర్శనశాలలో ఉన్నాం. ఇక్కడ 1వ శతాబ్దం నుంచి మొదలు పెడితే తుగ్లక్ కాలం దాకా, లేకపోతే రాతి యుగం నాటి ఆనవాళ్ళు, లేకపోతే రాజులు వాడినటువంటి ఖడ్గాలు, 18, 19, 20వ శతాబ్దాల వరకు కూడా ఇట్లా రకరకాలైనటువంటి వస్తువులు ప్రస్తుతం ఏలూరు మ్యూజియంలోనైతే మనకు కనిపిస్తాయి. నేను క్రాంతి, ఆదివాసీ జీవన విధానం. ప్రస్తుతం మనం ఏలూరు జిల్లా కేంద్రంలో ఉన్నాం. ఏలూరు జిల్లా కేంద్రంలో మనకు పురావస్తు శాఖ ఏర్పాటు చేసినటువంటి ప్రదర్శనశాలలో ఉన్నాం. ఇక్కడ రాతి యుగం నుంచి మొదలు పెడితే 18, 19, 20వ శతాబ్దాల వరకు కూడా ఆ దశల వారీగా యుగ యుగాలుగా, అంటే రాతి యుగం, ఇనుప యుగం, లేకపోతే ఈ ఏ అయితే యుగాలు ఉన్నాయో మొత్తం ఆ యుగాలకు సంబంధించినటువంటి చిత్రలేఖనాలు, లేదనుకుంటే రాళ్ళు, సమాధుల్లో దొరికినటువంటి వస్తువులు, టెంపుల్కి వాడినటువంటి వస్తువులు, రాజులు వాడినటువంటి ఖడ్గాలు, ఇట్లా రకరకాలుగా ఉన్నటువంటి వస్తువులన్నింటినీ కూడా సేకరించి పురావస్తు శాఖలో పెట్టారు.
వివిధ రకాల దేవుళ్ళ మనం చూస్తూ ఉన్నాయి. 16వ శతాబ్దం నాటి కాంస్య విగ్రహాలు ఇవన్నీ. ఎన్ని విగ్రహాలు
పురావస్తు శాఖలో మా పురావస్తు శాలలో పెట్టినటువంటి వస్తువులు అయితే ఇక్కడ ఉన్నాయి. అంటే ఇక్కడికి వస్తే ఎవరైనా మామూలుగా పురావస్తు శాఖ ఏర్పాటు చేసినటువంటి ఈ మ్యూజియంలో ప్రదర్శనశాలలో మనకు అన్ని యుగాలకు సంబంధించినటువంటి విగ్రహాలు కావచ్చు, పనిముట్లు కావచ్చు, వాళ్ళు వాళ్ళు వాడినటువంటి నాణ్యాలు కావచ్చు, ఈ రాజులు అంటే దగ్గర దగ్గర మనకు 1వ శతాబ్దంలో వాడినటువంటి నాణ్యాలు మొదలుకొని ఉంటే తుగ్లకు వాడిన నాణ్యాల వరకు కూడా రకరకాల నాణ్యాలను కూడా ప్రదర్శనలో ఏర్పాటు చేశారు.
ఇది బ్రిటిష్ ఇండియాకు సంబంధించినటువంటి నాణ్యం. అశక్యాది కాలం నాటి.
ఎక్కడెక్కడ సేకరించారో మరి వాటికి సంబంధించిన వివరాలు కూడా పూర్తిగా మనకి ఈ మ్యూజియంలో కనపడతాయి. ఎప్పుడన్నా ఏలూరు ఈ చుట్టుపక్కలకు వస్తే తప్పకుండా ఒక్కసారి లుక్ వేసుకోండి. 1వ శతాబ్దం నాటిది ఇది, శాతవాహన కాలం నాటిది. ఈ నాణ్యం కూడా క్రీస్తు పూర్వానికి సంబంధించిన నాణ్యం ఇది. సిరిస దశ నాణ్యం అట. సిరిస దశ నాణ్యం 10వ శతాబ్దంలో క్రీస్తు శకం. ఇది విద్దంక నాణ్యం అట. ఇది క్రీస్తు శకం 14 నుంచి 37 ఈ మధ్యకాలంలో రోమన్ నాణ్యం అనమాట ఇది. ఇదైతే మరీ చూడండి, 1వ శతాబ్దం నాటి నాణ్యం ఇది. రాజవంశ నాణ్యం అనమాట ఇది. ఇక్ష్వాకుల నాణ్యం, ఇక్ష్వాకులకు సంబంధించినటువంటి నాణ్యం ఇది. 3-4 శతాబ్దం నాటిది. అబ్బా, అప్పటికే నాణ్యాలు మనుగడలో ఉన్నాయన్నమాట. ఇది 7వ శతాబ్దంలో తూర్పు చాళుక్యులకు సంబంధించినటువంటి నాణ్యం. తుగ్లక్ వంశానికి సంబంధించినటువంటి నాణ్యం ఇది. తుగ్లక్ వంశం. ఇది 13వ శతాబ్దంలో తుగ్లక్ గారు ప్రవేశపెట్టినటువంటి నాణ్యం. ఇది ట్రావెన్స్కోర్ వాళ్లకు సంబంధించినటువంటి నాణ్యం ఇది. 18వ శతాబ్దం నాటిది ఇది. హుల్కార్ వంశానికి సంబంధించిన నాణ్యం ఇది. ఇదైతే పోర్చుగీస్ ఇండియా నాణ్యం అనమాట. సమత్రాదేవి బ్రిటిష్ ఇండియా సంబంధించినటువంటి నాణ్యం ఇది. ఈస్ట్ ఇండియా కంపెనీకి సంబంధించినటువంటి నాణ్యం అనమాట ఇది.
ఇది మాత్రం బ్రిటిష్ ఇండియాకు సంబంధించినటువంటి నాణ్యం, ఇండో ఫ్రెంచ్కి సంబంధించినటువంటి నాణ్యం ఇది. ఇవి అసఫ్జాహీ నాణ్యం, అంటే అసఫ్జాహీ కాలం నాటి నాణ్యాలు ఇవి. ఇది మరాఠా సామ్రాజ్యానికి సంబంధించినటువంటి నాణ్యం ఇది. ఇది 18, 19వ శతాబ్దం గుండుగోలను భీమడోలుకు సంబంధించినటువంటి భూదేవి విగ్రహం ఇది. ఇది గణపురం ఆత్మకూరు కర్నూలు జిల్లాకు సంబంధించిన 19, 20వ శతాబ్దంలో చెక్కబడిన పార్వతీదేవి విగ్రహం ఇది. 14వ శతాబ్దం నాటిది భీమవరం, పశ్చిమ గోదావరి జిల్లా. ఇది కూడా గ్రానైట్ విగ్రహమే. కుడి ఎడమన రెండు కత్తులు, ఆ రోజు రాజులు వాడినటువంటి కత్తులు అన్నమాట. ఇవన్నీ కూడా 17, 18వ శతాబ్దం నాటివిగా మనకి ఇక్కడ చరిత్ర చెప్తా ఉంది. ఎన్ని తలలు తెగ నరికిన కత్తులు ఇవి, ఎంతమంది ప్రాణాలు తీసిన కత్తులు రాజుల కాలం నాటివి ఇవన్నీ కూడా. ఇదేమో మనకి టోపీ అనమాట, అదేమో డాల్ కత్తులు అంటాం కదా, డాల్ అది అంటే ఎవరైనా మనల్ని అటాక్ చేసేటప్పుడు అడ్డం పెట్టడానికి. ఇది కిరీటం కూడా ఐరన్దే, ఇది ఐరన్ రాగి వాటికి సంబంధించింది. నెత్తి మీద కొట్టినా కూడా ఏమీ కాదు ఇక. ఈ కత్తులు మాత్రం చాలా షార్ప్ ఉన్నాయి, ఎంతమంది ప్రాణాలు తీసినాయో. ఇది 18వ శతాబ్దంలో పానపట్టంతో కూడిన శివలింగం ఇది. రాజమండ్రి మన గ్రానైట్ రాయితో చేసినటువంటిది. 14వ శతాబ్దం నాటి చాముండేశ్వరి సంబంధించినటువంటి విగ్రహం ఇది. ఇది కూడా గ్రానైట్ రాయి, తూర్పుగోదావరి జిల్లాలో దొరికింది. వినాయకుడు 17వ శతాబ్దం నాటిది. గుండుగోలును భీమడోలుకు సంబంధించినటువంటి పశ్చిమ గోదావరి జిల్లా విగ్రహం ఇది. ఇది ఆల్వార్ విగ్రహం. ఇది 10, 11వ శతాబ్దం నాటిది. ఇది శనివారరావుపేట, ఏలూరు, ఎర్ర ఇసుకరాయికి సంబంధించినటువంటి విగ్రహం ఇది కూడా. ఇది కూడా 18, 19వ శతాబ్దం నాటిదే ఇది. ఇది కూడా కర్నూలు జిల్లా నందికొట్కూరులో దొరికింది. ఇది 16వ శతాబ్దం విష్ణువుడు అన్నమాట. ఈ విగ్రహాన్ని మనం చూడవచ్చు. ఇది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి ఇసుకరాయికి సంబంధించినటువంటిది, 16వ శతాబ్దం నాటిది. ఇది ఎర్ర ఇసుకరాయికి సంబంధించిన గరుత్మంతుడి విగ్రహం ఇది. ఇది 10, 11వ శతాబ్దంలో మన ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో ఎర్ర ఇసుకరాయికి సంబంధించినటువంటి విగ్రహం ఇది. ఇవన్నీ 18, 19వ శతాబ్దం నాటి అనమాట, రాజుల కాలం నాటివి. తామ్ర శాసనం లాంటివి. క్రీస్తు శకం 840 నుంచి 895 మధ్య కాలంలో నాటి ఇవన్నీ కూడా తామ్ర శాసనములు అనమాట. అంటే కాపర్ మీద రాసినటువంటి వాటిని ఇక్కడ ప్రదర్శనశాలలో ఉంచారు. గ్రేట్. నేను ఇప్పటివరకు అయితే ఈ తాళపత్ర గ్రంథాలు ఇంతవరకు చూడలే. ఇది మహాభారతం తాళపత్ర గ్రంథం అట. ఇది నిజంగా గ్రేట్ అంటే గ్రేట్. ఈ తాళపత్ర గ్రంథాలు అయితే మనకి ఇక్కడ కనబడతా ఉన్నాయి మ్యూజియంలో. తాళపత్ర గ్రంథాలకు సంబంధించిన వాటినైతే మనం చూడొచ్చు. తాటాకుల మీద రాసినవి.
Great, great, great. శిథిలమైపోయిన తర్వాత కొన్నిటిని పురావస్తు శాఖ మ్యూజియానికి తరలించారు. ఇవన్నీ కూడా ఎక్కడెక్కడయో స్తంభాలు పాపం. ఇది 11వ శతాబ్దం. ఇది నాగా పేరుతోటి ఉంది. ఇప్పుడు మళ్ళీ కూడా ఇవి మనకు మనుగడలోకి వస్తూ ఉన్నాయి రాతి పాత్రలు. చూడండి ఎంత అందంగా ఉందో. 18, 19వ శతాబ్దం నాటి రాతి పాత్ర అన్నమాట ఇవి. దగ్గర దగ్గర ఒక 5-6 కేజీలకి ఎక్కువనే ఉడికేలాగుంది రాతి పాత్ర ఇది. ఎంత అందంగా చేశారో. ఇది మాత్రం భలే ఉంది. ఇది భలే చక్కగా గుండ్రగా ఉంది అసలు, ఎంత భలే చెక్కారో. ఇది కూడా 18వ శతాబ్దం నాటిదే. శిక్షా బంతి అంటారట దీన్ని. ఇది మెళ్ళ కట్టేవాళ్ళు అనుకుంటా నాకు తెలిసి, ఏ తప్పు చేసిన వాళ్ళకు.
హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఆదివాసీ జీవన విధానానికి మీరిచ్చే సపోర్టు మాకు ఆక్సిజన్లా పనిచేస్తుంది.